Hi everyone, welcome to RK Properties. ఇప్పుడు మీ ముందుకు Kompally లో గేటెడ్ కమ్యూనిటీలో 3 BHK flat సేల్కి తీసుకురావడం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తున్న వచ్చేసి మనకు 3 BHK flat అండి. మనకు ఈ ఫ్లాట్ వచ్చేసి మనకు Kompally సినీ ప్లానెట్ బ్యాక్ సైడ్లో ఉంటుందండి. మనకు హైదరాబాద్ నాగ్పూర్ హైవే రోడ్కి జస్ట్ 500 మీటర్ దూరంలో ఈ ఫ్లాట్ ఉంటుందండి. జస్ట్ 5 Years old flat అండి. హైదరాబాద్ నిజామాబాద్ హైవే రోడ్ నుంచి జస్ట్ మనకు 500 మీటర్ దూరంలో ఈ ఫ్లాట్ ఉంటుందండి. మనకు గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ మనకు సేల్కి రావడం జరిగిందండి. జస్ట్ 5 Years old flat మనకు 1692 SFT మనకు ఫ్లాట్ సేల్కి ఉందండి. East Facing flat మనకు 3 BHK flat, car parking and lift available ఉందండి. మనకు 5th ఫ్లోర్లో ఉంటుందండి ఫ్లాట్ వచ్చేసి. మనకు ల్యాండ్ షేర్ వచ్చేసి మనకు UDS వచ్చేసి మనకు 77 Square yards వరకు వస్తుందండి. అన్డివైడ్ షేర్ వచ్చేసి మనకు గేటెడ్ కమ్యూనిటీలో మనకి ఫ్లాట్ ఉండడం జరిగిందండి. మనకు బెడ్రూమ్స్ కూడా చాలా వరకు మనకు స్పేసెస్గా మనకు ప్రొవైడ్ చేయడం జరిగిందండి. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ విత్ అటాచ్డ్ ఒక వాష్రూమ్ ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇది వచ్చేసి మనకు బాల్కనీ అండి. చూస్తున్నారు కదా, మొత్తం మనకు గేటెడ్ కమ్యూనిటీలో మనకి ఫ్లాట్ సేల్కి రావడం జరిగింది. మనకు నాలుగు సైడ్లో మనకు ఫుల్ వెంటిలేషన్ ఉంటుందండి ఈ ఫ్లాట్కి. మీరు కావాలంటే వీడియోలో చూడొచ్చండి. జస్ట్ 5 Years old flat అండి. మనకు Bank Loan Runing లో ఉందండి. ఈ ఫ్లాట్కి వచ్చేసి మనకు 100% Vaastu Construction అండి. మనకు ఈ ఫ్లాట్కి మనకు రెండు సైడ్లో మనకు వెంటిలేషన్ ఉంటుందండి. గేటెడ్ కమ్యూనిటీలో మనకు Swiming pool and children play area, 24 hours security, club house and children play area, walking track, మనకు Cricket Ground ఉండడం జరిగిందండి. ఈ ఫ్లాట్ ప్రైస్ వచ్చేసి మనకు 79 lakhs చెప్తున్నారండి, 79 లక్షలు. ప్రైస్ లైట్ నెగోషియబుల్ ఉంటుందండి. మనకు Kompally సరౌండింగ్ ఏరియాలో గేటెడ్ కమ్యూనిటీలో 3 BHK flat కొనాలని చూస్తున్నట్లయితే రెస్పాండ్ అవ్వండి. మీకు కానీ మీ ఫ్రెండ్స్కి కానీ మీ రిలేటివ్స్ కానీ ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళకు చాలా వరకు ఉపయోగపడుతుంది. ఇది వచ్చేసి మనకు master bedroom with attached washroom చూస్తున్నాం కదండి. ఇది వచ్చేసి మరొక బెడ్రూమ్ అండి. Kompally లో మనకు మంచి రెసిడెన్షియల్ ఏరియాలో ప్రైమ్ లొకేషన్లో మనకు 3 BHK flat సేల్కి రావడం జరిగిందండి. మనకు ఓపెన్ కిచెన్ ప్రొవైడ్ చేయడం జరిగింది. Ready to move అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆన్ స్క్రీన్ నెంబర్ కాల్ చేయండి, మరిన్ని వివరాలు తెలుసుకోవచ్చు. Thank you.